కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలందరిపై గణనాథుడి ఆశీస్సులు ఉండాలని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని MP Etela Rajender, cantonment board nominated member Banuka Narmada మల్లికార్జున్లు సుడిగాలి పర్యటన చేసి వివిధ వార్డులలో ఏర్పాటు చేసిన గణనాథులను సందర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక నిమజ్జనం సందర్భంగా Bowenpally centre point, diamond point తదితర ప్రాంతాలలో డ్యామేజ్ అయిన రోడ్లను ఈ రోజు రాత్రికి cantonment board CEO Madhukar Naik patch work పనులను పూర్తి చేస్తామని తెలిపినందుకు ఆనందాన్ని వ్యక్తం చేశారు. వర్షాకాలం అయిపోయాక డ్యామేజ్ అయిన రోడ్లను 4 కోట్ల రూపాయలతో పనులను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఎంపీ ఈటెల రాజేందర్తో పాటు భానుక నర్మదా మల్లికార్జునులను నిర్వాహకులు ఘనంగా శాలువాతో సన్మానించారు.
ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇలా cantonment board executive officer CO గారు మధుకర్ నాయక్ కానీ, నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లికార్జున్ కానీ చాలా చక్కగా ఎక్కడికక్కడ స్ట్రీట్ లైట్ రిపేర్లు కానీ కొత్త లైట్లు వేస్తూ ఉన్నారు. నిన్ననే నర్మదా మేడం అడగడం జరిగింది, ఈ వినాయకులు పోయేటప్పుడు రోడ్లన్నీ బాగాలేవు, వినాయకులు ఏదన్నా ప్రమాదవశాత్తు పడే పరిస్థితులు గిట్ట ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొత్త రోడ్లు బోయిన్పల్లి NIMH నుండి Bowenpally market, diamond point, centre point, Sikh village వరకు ఈ రూట్ అంతా ఈ గణపతులు పోయే రోడ్డు కాబట్టి ఈరోజు రాత్రి నాకు పూర్తి నమ్మకం ఉంది, శివ గారు చెప్పినారు ఈరోజు రాత్రి అన్ని రోడ్లు ప్యాచ్ వర్కులు చేస్తా అని చెప్పడం జరిగింది. చాలా సంతోషం. రేపటి నుండి నిమజ్జనం కార్యక్రమం మొదలవుతుంది 5వ రోజు నుండి కాబట్టి ఈ రాత్రికి కంటోన్మెంట్ బోర్డు చెప్పడం జరిగింది రోడ్లు వేస్తామని. అదే కాకుండా మళ్ళీ రాబోయే రోజుల్లో ఒక 4 కోట్ల రూపాయలతోటి రోడ్లు వేస్తామని చెప్తా ఉన్నారు. ఈ వర్షాకాలం పోయిన తర్వాత అన్ని రోడ్లు కంటోన్మెంట్లో చాలా చక్కగా ఉంటాయి.